Welcome to H R T V. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో భగీరథ సెంటర్లో సంగర్ల వారు వారు కుటుంబ సభ్యులందరూ కలిపి వారి కులస్తులందరూ కలిపి ఆ, మరి పాతబడిన ఆలయం తొలగించి మరి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ వారు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల గ్రాంట్ తీసుకొచ్చి ఇక్కడ నూతన ఆలయం శ్రీ కోదండరామ ఆలయం నిర్మించారు. మరి వారి ఆ ఆలయం నిర్మించి వేళ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మన ముందు అర్చకులు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. సరే, ఈవేళ ప్రత్యేక పూజలు నిర్వహించారు కదా, ఈ పూజల్లో ఏ ముఖ్యంగా ఈ పూజలు నిర్వహించారు?
ఈ రోజు నిన్న చేసిన కార్యక్రమాలన్నీ, ఆరాధనలన్నీ కూడా మనం ఏ దేవతకైనా సరే నైవేద్యం పెడితే ప్రసాదంగా మనం స్వీకరిస్తామండి. దేవుడికి స్వయాన వెళ్ళేది హోమద్రవ్యం అంటే భగవంతుడికి భక్తునికి మధ్య అగ్నిహోత్రుడు అంటే పూర్వంలో తపాలా కార్యాలయము అని ఎలా అయితే ఉంటుందో ఏదైనా పోస్టు మన గ్రామస్తులు పలానా పేరుతో పలానా గ్రామంతో పలానా ప్రతిష్టా కార్యక్రమంలో ఈ ప్రతి ఒక్క దేవతకి మనం ఆరాధన చేసిన సీతారామచంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్నులకి, ఆంజనేయుడికి, అష్టదిక్పాలకి, పంచలోక పాలకులకి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం ముందు మనం హోమాలన్నీ కూడా పూర్తి చేశాము. పది గంటల ఇరవై రెండు నిమిషాల తర్వాత అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. అలాగే పెద్దలు ఎవరైతే వస్తారో వారిని పూర్ణకుంభ స్వాగతంతో స్వాగతం పలికి స్వామివారి దర్శనం చేయించి, అలాగే వేదా వేద ఆశీర్వచనం అంటే తూర్పు దిక్కులో దేవేంద్రుడు ఉంటాడండి, దేవతా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాడు. అలాగే ఈ యొక్క గ్రామ కుటుంబ సభ్యులు వారి యొక్క కుటుంబాన్ని పరిపాలించుకునే విధంగా ఈ యొక్క నియోజకవర్గానికి పెద్దలు ఎలా అయితే పరిపాలిస్తూ ఉంటారో ఆ యొక్క విధంగా వాళ్ళని కూడా పరిపాలించే శక్తినిమ్మని ఇంద్రుణ్ణి కోరుకోవడం. దక్షిణ దిగ్భాగంలో మన గ్రామ ప్రజలు, అలాగే మన ఎమ్మెల్యే గారు రాజానగరం శ్రీ రాజా గారు, ఆయన కూడా దక్షిణ దిగ్భాగంలో అంటే యమధర్మరాజు ఉంటాడు. ఆవిడ సతీ ఆయన సతీ సావిత్రికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలను ప్రసాదించాడు. అలాగే ఈ యొక్క గ్రామానికి దీనికి సహకరించిన రాజా గారికి ఆయురారోగ్యాలు ఉండాలని. అలాగే పశ్చిమ దిగ్భాగంలో వరుణదేవుడు ఉంటాడండి. దాని మూలాన పుత్ర పౌత్రాది అంటే మనం వ్యవసాయం చేస్తే పాడి పంట ఏ యొక్క విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో ఆ యొక్క విధంగా అభివృద్ధి చెందాలని ఈ యొక్క గ్రామంలో వారికి, దీనికి సహకరించిన పెద్దలందరికీ. అలాగే ఉత్తర దిగ్భాగంలో కుబేరుడు, కుబేరుడు అంటే మనం ఒక వివాహానికో ఒక కార్యక్రమానికో వెళ్ళి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తే మనం అడగం, ఎవరికైనా ఒక పది రూపాయలు ఇస్తే మనం అడుగుతాం. అలా అప్పు చేసుకోకుండా మనకి అభివృద్ధి పరంగా చేరుకోవాలని చెప్పి కుబేరుణ్ణి కోరుకుని ఆ యొక్క ప్రసాదం అంటే వరంగా ఇస్తే మనం ఏది తిరిగి ఇవ్వక్కర్లేదు కాబట్టి ఆ యొక్క విధంగా అన్ని ఇమ్మని అంటే వేదాశీర్వచనం నాలుగు దిక్కుల నుంచి నాలుగు రకాలు ఉంటాయండి. ఇలాగ ఈ యొక్క గ్రామస్తులకు కానీ ఇక్కడ పెద్దలందరికి కానీ సహకరించిన వారందరికి కానీ ఈ యొక్క ఆశీర్వచనం పూర్ణాహుతి అనంతరం ఈ యొక్క ఆశీర్వచన కార్యక్రమం అలాగే శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. ఈ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం ఏంటి అంటే ఈ రోజు మళ్ళీ మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం కాబట్టి ఏకంగా నవమికి చేసే కళ్యాణం ఈ రోజు సామూహికంగా మనం కళ్యాణం చేసుకుంటాము. కళ్యాణంలో సుముహూర్తం, అలాగే తలంబ్రాలు, తాళిబొట్టు ఇలాగా అన్ని విధాలుగా కూడా అదే విధంగా జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా లోక కళ్యాణార్థం జరిగేది. ఇలా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరగడానికి ఈ గ్రామ ప్రజలు అంటే కోరుకొండ ఊరు, కాపవరం గ్రామ ప్రతినిధులు, అలాగే ఈ యొక్క కార్యక్రమం జరగడానికి మన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు అలాగే విజయలక్ష్మి గారు ఎంతగానో వారు సహకరించారు. వారి ప్రోద్బలంతో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ఒక ఐదు లక్షలు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక ఐదు లక్షలు, అలాగే పది లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా దేవాదాయ శాఖ నుంచి ఐదు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఐదు, అలాగే రాజా గారు కూడా వారి చేతిని ఎంత ఇచ్చారో గుప్తా అండి, అది ఆయన ఎవరికి కూడా తెలియజేయలేదు. అలాగే ఈ యొక్క గ్రామానికి కూడా అందజేశారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని కూడా ఆ యొక్క శ్రీరామచంద్రుడు ఎలా ఎలా కాపాడాలని, రాముడు రాజ్యం ఎలా అయితే పరిపాలించాడో రాజా గారు కూడా మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యేగా అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి చూసాం కదండి, మరి ఈ యొక్క భగ భగీరథ భగీరథ సెంటర్లోని ఈవేళ అయోధ్యలో శ్రీరామచంద్రుడు ఎలాగైతే వెలిసారో ఈ యొక్క ఈ భగీరథ సెంటర్ లో కూడా శ్రీ కోదండరామ ఆలయం వెలిచి జై శ్రీరామ్ అనే నినాదంతో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి వచ్చారు. హెచ్ఆర్ టీవీతో మీరు రాంబాబు.